ఇప్పుడు మనం ప్రకాశం జిల్లాలో ఒక ప్రాంతానికి వచ్చాము. ఇక్కడ పత్తి చేను కనిపిస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఈ పత్తి చేను అనేది ఎంత మంచిగా కనిపిస్తుందో, గ్రోతింగ్తో మంచిగా పూత పిందెలతో నిండి ఉంది. ఇంకా ఒక నల్లి దోమ అనేది ఏం కనిపించట్లేదు, అండ్ పురుగు కూడా కనిపించట్లేదు. అసలు ఈ రైతు ఏం కొట్టారో మనము ఈ రైతు ద్వారా మనం తెలుసుకుందాము, పదండి.
నమస్తే సార్.
ఏ ఊరు సార్ ఇది?
ఇది కల్నూతల గ్రామం అండి, విలేజ్, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా సార్.
పంట వేసి ఎన్ని రోజులు అవుతుంది సార్?
2 నెలల 15 రోజులు అవుతుంది సార్.
2 నెలల 10 రోజుల నుంచి హిందుస్థాన్ మందులు వాడుతున్నారు సార్.
హిందుస్థానీ వాడుతున్నామండి.
ఇది రిజల్ట్ ఎలా ఉంది సార్? ఇది
రిజల్ట్ బాగానే ఉందండి.
ఏ మందు కొట్టారు సార్?
మేము ఫస్ట్ శక్తి వాడినామండి.
ఓకే సార్, దేనికి సార్ ఇది?
అది పెరుగుదలకు సార్.
సార్ మంచిగా పోయింది సార్ రిజల్ట్ మంచిగానే.
రిజల్ట్ బాగానే ఉందండి, బ్రహ్మాండంగా ఉంది పెరుగుదల.
తర్వాత సార్ రెండో డోసు ఏం కొట్టారు సార్?
డిప్లే వాడినామండి.
ఎన్ని కిలో దేనికి సార్?
అది దోమకు ముడతకండి.
ఓకే సార్, మరి ఇది కూడా మంచిగానే పనిచేసింది సార్.
బ్రహ్మాండంగా పనిచేసింది సార్.
ఇది మూడో ట్రిప్ ఇది కొడుతున్నారు.
మూడో స్టెప్పు ఆయిల్ కిట్ వాడుతున్నాం సార్.
ఇవి దేనికి సార్ ఆయిల్ కిట్ అనేది?
ఇవి తెల్లదోమ, పచ్చదోమ, పురుగు, నల్లి అలాంటివి వాటికి బ్రహ్మాండంగా రిజల్ట్ ఉంది సార్.
సార్ ఇది రిజల్ట్ అనేది మంచిగానే ఉంది సార్ ఇది.
బ్రహ్మాండంగా ఉంది రిజల్ట్ సార్.
సార్ రేట్ ఎలా వస్తుంది సార్ హిందుస్థాన్ కంపెనీ?
రేటు మన ప్రైవేటు హోటల్ కాడికి చూస్తే ఇవి కొంచెం రేటు తక్కువగానే ఉన్నాయి సార్, తీసుకోవచ్చు. మామూలు సాధారణ రైతుకు ఉపయోగపడతాయి సార్.
ఈ ఆయిల్ కిట్ అనేది మీకు ఎంత ఇస్తున్నారు సార్?
2000కు 2000 పడుతుంది సార్.
ఓకే సార్, రిజల్ట్ అయితే మంచిగా ఉంది సార్ ఇక్కడ.
బ్రహ్మాండంగా ఉంది సార్ రిజల్ట్ అయితే, ఎక్సలెంట్ ఉంది సార్. ఒక ముడత కానీ, ఒక దోమ కానీ, ఒక నల్లి కానీ అలాంటిది ఏమీ కానీ లేదు సార్.
ఇప్పుడు విన్నాం కదా రైతు మాటల్లో హిందుస్థాన్ వారి ఇండిఫ్లై 3 ఆయిల్స్ కలిపి స్ప్రే చేసుకున్నారని తెలిసింది. మంచి రిజల్ట్ అనే కనిపిస్తుందని చెప్తున్నారు. చూశారు కదా పత్తి చేను ఎట్లా ఉందో, మంచి గ్రోతింగ్తో ఉంది. నల్లి దోమ పురుగులు ఏవీ కనిపించట్లేదు ఈ పత్తి చేనులో. మంచి గ్రోతింగ్ అనేది కనిపిస్తుంది, బ్రహ్మాండంగా ఉందని రిజల్ట్ ఉందని చెప్తున్నారు మన రైతు. గ్రోతింగ్ అయితే బాగానే ఉంది, నల్లి దోమ కూడా ఇక్కడ ఏమీ కనిపించట్లేదు. మీకు కూడా ఈ మందులు కావాలనుకుంటే హిందుస్థాన్ వారికి కాల్ చేయండి. తక్కువ ధరలోనే అన్ని రకాల పంటలకి అన్ని రకాల మందులు దొరుకుతాయి. మీకు కూడా కావాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ వేస్తారు. కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.